అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నేను మీషోలో కుందులు ఆర్డర్ పెట్టుకున్నానండి. రెండు జతలు, ఒకటి మా ఫ్రెండ్కి, ఒకటి నాకండి. ఓ జత దసరాల్లో అమ్మవారి ముందు వెలిగించుకోవాలని కొత్త కుందులు తీసుకున్నానండి. మీకు కూడా నచ్చుతాయని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మీకు చాలా బాగున్నాయండి. తోముకోవటానికి ముందు చాలా తేలిగ్గా ఉన్నాయండి. మురికి ఎక్కువ పట్టవు. ఎందుకంటే డిజైన్ అది ఉంటే ఆ డిజైన్లో నల్లగా మురికి పట్టిపోయి ఓ పట్టాన పోవండి ఆయిల్ మరకలు. అందుకని ఇది చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. లోతు కూడా చాలా ఉందండి. నూనె పోస్తే చాలాసేపే వెలుగుతుంది. చూసారా, చూసారా, లోతు కూడా అంగుళన్నర దాకా ఉందండి. చాలాసేపే వెలుగుతాయి. నాకైతే నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చాయా? నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండోయ్. ఇది ఆన్లైన్లో అయితే 150 రూపాయలండి ఒక్కొక్క కుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే కనుక 171 రూపాయకి వస్తుందండి. ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.